ప్రస్తుతం మనం Nalgonda వ్యాప్తంగా పరిస్థితులు ఏంది, అక్కడ గ్రామ పంచాయతీ మూడో విడత ఎన్నికలు ఏ విధంగా సాగుతున్నాయి మా ప్రతినిధి వెంకటరెడ్డిని అడిగి తెలుసుకుందాం. వెంకటరెడ్డి, ప్రస్తుతం Nalgonda జిల్లా వ్యాప్తంగా మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి? అంటే మొదటి విడత, రెండో విడత సంబంధించినటువంటి కొన్ని అక్కడ సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా సజావుగానే సాగింది మొదటి విడత, రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు. మూడో విడత సంబంధించి తాజా అప్డేట్ ఏంది అక్కడ?
మార్నింగ్ రహీం. ఇక ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా మొత్తం మూడో ఫేజ్ లో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీలు ఐదు వందల ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీలకు డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీలు ఇప్పటికే ఏకగ్రీవం అయ్యాయి. నాలుగు వందల అరవై ఐదు గ్రామ పంచాయతీలకు Nalgonda, సూర్యాపేట, యాదాద్రి జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఇరవై రెండు మండలాల్లో ఇక ఈ రోజు పంచాయతీ ఎన్నికలు ఏడు గంటలకు ప్రారంభం. ఇప్పటి వరకు ముప్పై మూడు శాతం వరకు కూడా కొన్ని చోట్ల పోలింగ్ నమోదైంది. ప్రస్తుతానికి Nalgonda జిల్లాను పరిశీలిస్తే రెండు వందల అరవై మూడు స్థానాలకు నలభై రెండు స్థానాలు ఏకగ్రీవం అవడమే కాకుండా రెండు వందల యాభై ఏడు పంచాయతీ స్థానాలకు ఇక పోలింగ్ అయితే ప్రారంభమైంది, ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇక సూర్యాపేట జిల్లాకు సంబంధించి నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలకు ఇరవై రెండు గ్రామ పంచాయతీలు మూడో ఫేజ్ లో ఏకగ్రీవం అయ్యాయి. నూట ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించి పోలింగ్ కొనసాగుతుంది. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి ఆరు మండలాల పరిధిలో మొత్తం నూట ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు పది గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా ఇక నూట పద్నాలుగు గ్రామ పంచాయతీలకు అయితే ఎన్నికలు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు Nalgonda జిల్లాను పరిశీలిస్తే దేవరకొండ ఆ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో మొత్తం తొమ్మిది మండలాల పరిధిలో అంటే దేవరకొండ, చందంపేటతో పాటు ఇక డిండి, గుండ్లపల్లి, గుర్రంపోడు, నాంపల్లి మండలాలతో పాటు నేరడుగొమ్మ, పిఏపల్లి మండలాల్లో అయితే ఎన్నికలు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. ఇక మరొక వైపు సూర్యాపేట జిల్లాకు సంబంధించి నేరేడు జిల్లా, గరిడేపల్లి మండలాలతో పాటు మఠంపల్లి, ఇక పాలకీడు మండలాల పరిధిలో ఇక ఆ ఏడు మండలాల పరిధిలో కూడా ఉన్నటువంటి గ్రామాల్లో పోలింగ్ కొనసాగుతోంది. ఇక యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి చౌటుప్పలతో పాటు ఇక నారాయణపూర్ మండలం, అదేవిధంగా మోటకొండూరు, గుండాల మండలాల పరిధిలో ఇక మొత్తం ఆరు మండలాల పరిధిలో ఈ పోలింగ్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఇక ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై రెండు మండలాల పరిధిలో కొనసాగుతున్నటువంటి పోలింగ్ కు సంబంధించి ముప్పై నుంచి ముప్పై మూడు శాతం వరకు ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. సమస్యాత్మక ప్రాంతాలు ఇప్పటికే నలభై రెండు ప్రాంతాలను గుర్తించి ఇక్కడ పటిష్ట పోలీస్ బందోబస్తు నడుమ అయితే ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో ఏర్పాట్లు అయితే చేసింది. ఇక చెదురుమదురు ఘటనలు మినహా ఇక మొదటి ఫస్ట్ సెకండ్ ఫేజ్ లో సూర్యాపేట జిల్లా, అదేవిధంగా Nalgonda జిల్లాలో ఒక వ్యక్తి చనిపోయిన ఘటనకు సంబంధించి కూడా ఆ ప్రాంతంలో ఇంకా కూడా అలాంటి ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు ఉండడంతో పోలీసులు పటిష్ట బందోబస్తు నడుమ ఎన్నికలు నిర్వహించేందుకు థర్డ్ ఫేజ్ లో అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం ఇక Nalgonda జిల్లాలో ఉన్నటువంటి దేవరకొండ ప్రాంతంతో పాటు సూర్యాపేట జిల్లాలో ఉన్న హుజూర్ నగర్ నియోజకవర్గం, అదేవిధంగా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి కొంతమేర ఆలేరు, మరొక వైపుకు మునుగోడు నియోజకవర్గంలోని కొంత ప్రాంతంలో ఆ తుది దశ పంచాయతీ ఎన్నికల పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. రహీం.
వెంకటరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం ప్రస్తుతం చూసుకుంటే ఇప్పటికంటే దాదాపుగా తొమ్మిదిన్నర కావస్తుంది, నైన్ థర్టీ కావస్తుంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికీ అక్కడ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అంటే ఉదయం కొంత మందకొడిగా ఉన్నప్పటికీ ఇప్పటికే భారీగానే బారులు తీరారు మహిళా ఓటర్లు అనే విషయం అర్థమవుతా ఉంది. ప్రస్తుతం అక్కడ ఎలా ఉంది తాజా అప్డేట్? ఇప్పటికీ తొమ్మిదిన్నర అవుతుంది కాబట్టి పర్లేదా? దానికి సంబంధించిన ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు కనబడుతున్నాయా?
ఖచ్చితంగా ఈ మూడో ఫేజ్ లో కూడా ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి థర్డ్ ఫేజ్ పోలింగ్ జరుగుతున్నటువంటి ఇరవై రెండు మండలాల్లో పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక గ్రామ పంచాయతీ అభ్యర్థులంతా కూడా కొంతమేర కృష్ణానది పరివాహక ప్రాంతంలో సూర్యాపేట జిల్లాలో పోలింగ్ జరుగుతుండటంతో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన సమీప గ్రామాల ప్రజలంతా కూడా ఇక్కడ ఓటు వినియోగించుకునేందుకు ఇక్కడ నమోదు చేసుకున్న వారు ఉన్నారు. వారంతా కూడా కొంతమేర ప్రభావం చూపే అవకాశం ఉంది. మరొక వైపు దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించి ఉన్నటువంటి తొమ్మిది మండలాల పరిధిలో ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన గ్రామాలే ఎక్కువగా ఉన్నాయి. దీంతో ఆ ప్రాంతంలో ఇక తొమ్మిది గంటల వరకు ముప్పై మూడు శాతం వరకు అత్యధికంగా ఇప్పటి వరకు అయితే Nalgonda జిల్లాలోని తొమ్మిది మండలాల పరిధిలో పోలింగ్ నమోదైంది. ఇక ప్రతి రెండు గంటలకు ఒకసారి పోలింగ్ పోర్టల్ అప్డేట్ చేస్తూ ఇక పదకొండు గంటలకు ఒకసారి మధ్యాహ్నం ఒంటి గంటకు ఫైనల్ ఫేజ్ కి సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చేందుకు వైపు అధికారులు పూర్తి స్థాయిలో సమాయత్తమవుతున్న పరిస్థితి Nalgonda జిల్లాలో నెలకొనడంతో దేవరకొండ ప్రాంతంలో అయితే ఇప్పుడిప్పుడే ఇక ఎక్కువగా చలి తీవ్రత నుంచి బయటకు వచ్చినటువంటి ప్రజలంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. రాయింది.
Right Venkatareddy, right, thank you for update. Telangana సంబంధించినటువంటి రాష్ట్రంలో మూడో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ కొనసాగనుంది. పోలింగ్ ముగిసిన వెంటనే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపడతారు. ఈ విడతలో మూడు వేల ఏడు వందల యాభై మూడు సర్పంచ్, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పది వార్డు స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. కాగా ఈ విడతలో ఇప్పటికే మూడు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి.